ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను వివరించుచున్నాను వినుడు. జనులాత్మానుభవంబైనను ముక్తిని పల్కిరిట్లు నమ్మకు ఎరుకే కనరాదెచ్చట గురుకృప నన్నుభవమెవ్వరికి పైన ఆ మాట నిజము. అనుభవముల్లకి మాట నిజము. వినజెప్పు మీరెండు వివరించి పై మాట, వినజెప్పు మీరెండు వివరించి పై మాట, వినినే ముందరి బోధ వినిపింతువేవేగా ఆ మాట నిజము. అనుభవముల్లకి మాట నిజము. ఆయన శిష్య, ఓ శిష్యుడా, జనులు ఆత్మ బ్రహ్మము అను అనుభవము వలన తెలిసిన ఎడల, అనగా స్వరూప సాక్షాత్కారానుభవము పొందినచో మోక్షము కలిగినని చెప్పుతున్నారు. అది నీవు నమ్మవద్దు. ఎందుకు అంటే సద్గురుమూర్తి కటాక్షము వలన స్వతసిద్ధమయ్యున్న బట్టబయలుగు పరిపూర్ణము యునికి గురుసూచన కాగానే మూలము లేక ఏతో చెడి లేని ఎరుక ఎచ్చటను కానరాకపోవును. ఎరుక కానరాకపోయిన పిదప అనుభవం ఎవరికి కలుగును? ఆ మాట సత్యము అను అనుభవమను మాట యొల్లక్కి అగును కదా. అగును. సత్యమో నీవు ఈ రెండింటినీ బాగుగా విచారించి నాతో చెప్పుము. నేను దానిని అనుసరించి పైబోధని కరిగించెదను. ఏది సత్యమో ఏది అసత్యమో ఈ రెండింటినీ నీవే బాగుగా విచారించి నాతో చెప్పుము. తర్వాత ఆ పైనుండ యొక్క విషయాన్ని నేను నీకు తెలియజేసేదను.
ఓ శిష్యుడా, జనులు ఆత్మబ్రహ్మము అనుభవము వలన తెలిసిన ఎడల, అనగా స్వరూప సాక్షాత్కారానుభవము పొందిన సో మోక్షము కలిగినని చెప్పుచున్నారు. కొంతమంది లోకములో జనులు ఆత్మ బ్రహ్మము, ఆత్మ అన్నా బ్రహ్మమన్నా ఒకే యొక్క అర్థాన్ని మనకు సూచించటం జరుగుద్ది. బ్రహ్మము ఆత్మ అంటే విశాలమైన స్వరూపమే ఇక్కడ బ్రహ్మస్థితి అంటే. అంటే ఏ పరిధులు అంటూ లేకుండా సర్వము మొత్తం ఒకే స్వరూపంగా ఉండే యొక్క అనుభవము ఏదైతే ఉన్నదో అటువంటి అనుభవమే ఒకటి తప్ప రెండవది లేదు అని ఎవరికైతే తనకి నిర్ధారణ జరుగుద్దో, ఈ కనిపించేది కానీ ఈ కనిపించనిది కానీ ఈ మొత్తం కూడా ఒకే స్వరూపము అని ఎవరికైతే అనుభవపూర్వకంగా అటువంటి అనుభూతి కలుగుద్దో అదే నిజము అని చెబుతూ ఉంటారు. ఇది లోకములో నువ్వు అది నమ్మవద్దు. ఏ విధంగా ఇది మనకి ఒకటే అనే విషయాన్ని మళ్ళీ మళ్ళా మనం ఒకసారి విచారించదము. మనకి అనేక రకాలుగా కనపడే ఈ లోకములో ఈ చిత్ర విచిత్రాలు, ఈ మనుషులైతేనేమి, ఈ జీవరాశులైతేనేమి, ఈ అనేక రకరకాలుగా కనిపించే ఈ లోకములో మరి ఇదంతా ఆత్మస్వరూపమేను బ్రహ్మస్వరూపమేను అని మనకిక్కడ తెలియజేయుచున్నారే. అసలు ఆ తర్వాత ఉండ విద్య ఏదైతే ఉందో అది తర్వాత విషయం. ముందు మనకు అసలు ఒకటనేదే మనకు తెలియటం లేదు కదా. అనేక చిత్ర విచిత్రాలుగా అనేక రకాలుగా మనకే కనపడుతూ ఉన్నాయి కదా ఈ లోకములో. మరి అనేక రకాలుగా కనపడే యొక్క విషయాన్ని ఒకటే అని మనం ఏ విధంగా ముందు నమ్మాలి? తర్వాత అసలు ఈ ఒకటన్న మాట కూడా నిజం కాదు అని చెబుతూ ఉన్నారే, అది ఇంకా దానికన్నా ఇంకా లోతైన విషయం ఏ విధంగా ఉన్నది అని మనం కొద్దిగా కానీ విచారణ చేసినట్లయితే దాని విషయం ఏంటిదో మనం కొంచెం గుర్తెరుగుతూ ఉంటాం. ఏ విధంగాను అంటే, ఇప్పుడు మనకి దే భావనతోటి మనం ఉంటే ఈ ప్రపంచం అనేకత్వం అనేది మనకి గోచరమవుతూ ఉన్నది. మనం దేహభావన ఉన్నంతసేపు ఈ ప్రపంచం అనేది అనేకత్వంగానే మనకే కనపడుతూ ఉంటుంది, కానీ అది ఏకంగా ఎప్పుడూ కూడా కనపడదు. మరి ఎప్పుడూ మనకి ఒకటిగా కనపడుద్ది? ఈ దేహములో ఒక జీవస్వరూపము, జీవశక్తి ఏదైతే ఉన్నదో ఆ జీవశక్తి యొక్క ఆధారంతో ఈ శరీరము ఉన్నది అని ఎప్పుడైతే మనం సూక్ష్మ రూపము చెందుతామో ఆ సూక్ష్మ రూపముతోటే ఈ శరీరం అనేది నడుస్తూ ఉన్నది. ఆ సూక్ష్మ రూపము ఏదైతే ఉన్నదో ఆ సూక్ష్మ రూపమే ఈ ఇంద్రియాదులకి ఆధారమైన స్వరూపము. అందువల్ల ఆ సూక్ష్మ రూపమే మనమయ్యి ఆ సూక్ష్మ రూపకంగా ఈ ఇంద్రియాదులతోటి మనం సర్వకార్యకలాపాలు చెయ్యగలిగితే అప్పుడు మనకి ఈ శరీరం అనే యొక్క లక్షణము లేదు అని మనకు నిర్ధారణ జరగటం జరుగుద్దన్నమాట. ఎప్పుడైతే శరీర భావన అనేది లేదు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకునేది తీసి పక్కన పడేయటం అనేది కాదు. శరీరమే నేను అనుకున్న భావన ఏదైతే ఉందో మనలో అది తొలగిపోవటమే ఇక్కడ శరీరం లేకపోవటం. అయితే ఇది తొలగిపోయింది, ఈ శరీర భావన అనేది మనకి ఏ విధంగా జరుగుద్ది? దీనికంటే ఇంకొకటి సూక్ష్మమైన రూపము, దీనికంటే శక్తివంతమైన రూపకము జీవుడు నేను అంటే జీవుణ్ణి మనం తెలుసుకొని ఆ జీవస్వరూపకంగా మారి ఆ జీవుడే మనమయ్యి ఎప్పుడైతే ఈ కార్యకలాపాలన్నీ జరుపుతూ ఉంటామో అప్పుడు శరీరము లేదు అని మనకు నిర్ధారణ జరగటం జరుగుద్ది. అందువల్ల మనకి ఇది లేదు లేదు అని ఎన్నిసార్లు మనం చెప్పుకున్నప్పటికీ కూడా ఇది లేకుండా పోవటం అనేది జరగదు. ఎందుకు జరగదు అంటే ఇదే నిజం అనుకొని నమ్ముకొని ఉన్నాం కాబట్టి. మరి ఇది నిజం కాకుండా ఉండాలి అంటే నిజమైన వస్తువు, దీనికి ఆధారమైన వస్తువు, దీనికంటే దీనిలోనే ఉండి దీనికి దీన్ని నడిపించే యొక్క రూపకం ఎప్పుడైతే మన జీవస్వరూపంగా మారిపోతామో అప్పుడు శరీరం అనేది లేకపోవడం జరుగుద్ది. ఇంకా ఒకటి, ఈ ప్రపంచం మొత్తం ఒకటిగానే ఉంది అనుకునేదానికి ముందు శరీరాన్ని కానీ మనం విచారించినట్లయితే శరీరతత్వం దేనితోటి ఆధారపడింది, దేనితో ముడిపడింది అంటే ఏ పంచభూతాల యొక్క స్వరూపమైతే ఉందో ఈ బయట ప్రపంచములో ఆ పంచభూతాల యొక్క పదార్థం ఏదైతే ఉన్నదో ఆ పదార్థము యొక్క ప్రతిరూపకమే ఈ శరీరము. అప్పుడు శరీరం యొక్క ఉనికి, శరీరం యొక్క మూలం ఎక్కడ ఉన్నది? పదార్థం యొక్క మార్పిడే శరీరం. అయితే పదార్థం దేని ఆధారంతో ఉన్నది? పంచభూతాల యొక్క ఆధారంతో పదార్థం ఉన్నది. అప్పుడు మన శరీరంలో ఏమున్నాయి? పంచభూతాలే ఉన్నాయి. మన శరీరం బయట ఏమున్నాయి? పంచభూతాలే ఉన్నాయి. అయితే మనం ఎక్కడున్నాము? బయట ఏ ఉండి, లోన ఏ ఉండి, మనము అయ్యే ఉన్నాం. మరి అదే అటువంటి విచారణ మనం ఈ శరీరతత్వాన్ని గురించి అటువంటి విచారణ కానీ మనం చెయ్యగలిగితే శరీరం అనేది ఏమై ఉందంటే పంచభూతాలు అయి ఉన్నప్పుడు పంచభూతాలు ఎంత విశాలంగా ఉండయో అంత విశాలమైన స్వరూపమే కదా మన శరీరము. మరి మనం అటువంటి విచారణ చేసి ఈ శరీరం యొక్క మూలం పంచభూతాలే కానీ వేరే కాదు, ఈ శరీరం అనేది ప్రత్యేకత అనేది లేనే లేదు అని ఎంతమంది మనం ఇటువంటి విచారణ ద్వారా అటువంటి నిజ నిర్ధారణలో మనం ఉండగలుగుతూ ఉన్నాము, నిలబడగలుగుతూ ఉన్నాము. ఆ తీరుగా ఎవరైతే అటువంటి విచారణ చేసి శరీరతత్వాన్ని, ఈ శరీరము పంచభూతాలే తప్ప వేరే కాదు, అప్పుడు నా శరీరం అనే యొక్క స్వరూపము పంచభూతాలు ఎంత దూరం అయితే ఉన్నాయో, ఎంత విశాలంగా అయితే ఉన్నాయో అంత విశాలంగా ఉన్నది నా శరీరము అని ఎవరైతే దృఢ నిశ్చయముతోటి అటువంటి నిజ నిర్ధారణతోటి బాగుగా విచారణ చేసి అటువంటి విచారణలలో అటువంటి దృఢంగా నిలబడగలుగుతారే వాళ్ళే నా శరీరము పంచభూతాలే తప్ప వేరే కానే కాదు అని అక్కడ నిలబడగలగటం జరుగుద్ది. అప్పుడు నా శరీరం పంచభూతాలు అంటే నేను ఈ శరీరంలో ఉండి వేరుగా ఉండాను అన్న విషయం అక్కడే మనకు ప్రశ్న అనేది తయారవుద్ది. అప్పుడు ఎప్పుడైతే ఈ దేహంలో అతి సూక్ష్మంగా ఉన్న జీవశక్తిని నేను అని ఆ జీవశక్తిని కనుగొని ఆ జీవుడుగా ఎప్పుడైతే మనం మారిపోవటం అనేది జరుగుద్దో అప్పుడు ఈ పంచభూతాలే మన శరీరమైనప్పుడు ఈ శరీరంలో అధికాలు కాడ్నుంచి నడినెత్తి మట్టికి కూడా ఈ జీవశక్తి అనేది అనువంత ఖాళీ కూడా లేకుండా మొత్తం కూడా ఈ జీవశక్తి అనేదే ఉన్నది. ఏ విధంగాను అంటే ఎక్కడ మనకి కొద్దిగా చిన్న మొనంత సూది కానీ పిన్నిసు కానీ తగిలిన వెంటనే మనకి బాధ అనేది కలుగుతూ ఉందంటే అక్కడంతా కూడా కలిగే బాధ కాడ కానీ ఒక ఏదన్నా చిన్న ఇబ్బంది జరిగినా చిన్న మేలు జరిగినా ఇటువంటి విషయం మొత్తం గుర్తెరుగుతూ ఉందంటే దీనికి కారణం ఏంటంటే ఈ శరీరం మొత్తం కూడా ఈ జీవుడే తప్ప వేరే ఒకటి లేనే లేడు. అటువంటప్పుడు శరీరం పంచభూతాలైనప్పుడు పంచభూతాల మొత్తం కూడా ఈ జీవశక్తి ఉన్నది, ఆ జీవుడే తప్ప ఇంకా వేరేది లేదు. ఎప్పుడైతే శరీరగతుడై ఉన్నప్పుడు, శరీర పరిధి మటుకే ఉన్నప్పుడు జీవుడనే పేరు. శరీరం దాటి పంచభూతాలే శరీరం అనుకున్నప్పుడు అప్పుడే ఆత్మ యొక్క స్వరూపము. అంటే పంచభూతాల యొక్క అంతర్గతంగా ఉండి నడిపించే యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మ బ్రహ్మము అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందనమాట. అందువల్ల ఎక్కడ ఉన్నది బ్రహ్మము అంటే పంచభూతాలు ఎంత దూరం అయితే ఉండి అంత దూరం కూడా పంచభూతాలను కదిలించి నడిపించి సర్వ కార్యకలాపాలు జరిపించేదానికి ఆధారభూతమైన స్వరూపమే ఇక్కడ బ్రహ్మము అంటే. అప్పుడు ఇక ప్రతి శరీరములో అంతర్గతంగా ఉండి శరీరాన్ని నడుపుతూ ఉన్నది ఈ దృశ్య పదార్థాన్ని మొత్తాన్ని కూడా నడిపేదానికి ఆధారమై ఉన్నది. అప్పుడు ఎక్కడ ఉన్నది ఆత్మస్వరూపము? ఈ లోన బయట కూడా కనపడకుండా ఏ దృక్రూపకంతో ఏ అవ్యక్తంగా ఉండి ఈ కనపడే వ్యక్తమయ్యే శరీరానికి ఆధారమయ్యి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నదో అప్పుడు ఈ శరీరం కానీ ఈ శరీరంలో అవ్యక్తంగా ఉన్న స్వరూపం కానీ వేరే లేదు, ఇది మొత్తం ఏకస్వరూపంగానే ఉంది అని ఏ సాధకుడు తెలుసుకొని ఉంటాడో ఆ సాధకుడే వాస్తవమైన ఆత్మతత్వాన్ని బ్రహ్మతత్వాన్ని ఎరిగిన మహనీయుడు. అయితే ఇక్కడ అటువంటి ఈ తీరుగా లోకములో కొంతమంది ఇటువంటి సాధనతోటి ఇటువంటి విచారణతోటి మొత్తం ఆత్మస్వరూపం బ్రహ్మస్వరూపమే తప్ప రెండవది లేదు అనే అనుభవము కలగాలి. అనుభవము కలిగితే అదే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము అని ఇక్కడ చాలామంది చెబుతూ ఉంటారు. కానీ వాస్తవంగా అది ఎప్పుడూ నమ్మబోకు. మరి ఏంది, ఎందుకు నమ్మబోకు? ఇది మొత్తం సర్వం కూడా బ్రహ్మమయమే కదా, ఆత్మమయమే కదా అనే అనుభవం కూడా వచ్చిందంటే, అనుభవము కూడా నీకు వచ్చిందంటే ఎవరు ఉంటే ఈ అనుభవము అనేది వచ్చింది అంటే నేను అనే ఒకన్న ఉన్నప్పుడే కదా నాకు ఇది మొత్తం కూడా ఒకే ఒక స్వరూపము బ్రహ్మస్వరూపము అనే అనుభవం అనేది వచ్చిందని మాట్లాడగలిగేది. అక్కడ కూడా ఈ నేను అనే యొక్క ఎరుక గుర్తెరిగే యొక్క స్వరూపం అక్కడ కూడా ఉన్నది కాబట్టి ఇది ఎప్పుడు కూడా నమ్మవద్దు. మరి ఏది నమ్మాలి? ఎవరైతే సత్పదార్థాన్ని దర్శించిన ఏ సద్గురుమూర్తి అయితే ఉన్నాడో ఆ సద్గురుమూర్తి యొక్క కటాక్షము వలన, అంటే వాళ్ళు దయ ఏ విధంగా సద్గురుమూర్తి యొక్క దయ అంటే మనకు జరుగుద్దంటే, ఈ నేను అనే యొక్క గుర్తెరిగేది అనుమాంత ఇసుమంత కూడా లేకుండా ఏ క్షణానైతే పోతుందో అప్పుడు ఆ సద్గురు యొక్క కృప అనేది అప్పుడే తనకు తయారవటం, అప్పుడే లభించటం అనేది జరుగుద్దనమాట. అప్పుడు ఆ సద్గురు యొక్క కృప లభించిన మరుక్షణమే స్వతసిద్ధముగా ఉండ యొక్క బట్టబయలు యొక్క పరిపూర్ణము ఇటువంటిది అని గురుసూచన చేయటంతో అప్పుడు నేనే బ్రహ్మం అని కానీ, నేనే ఆత్మ అని అనుభవము కానీ ఈ కూడా లేకుండా పోవటం అనేది జరుగుద్ది. కాబట్టి అందువల్ల ఇక్కడ సర్వవ్యాపకమైన బ్రహ్మము అనుభవము కానీ వస్తే అదే భగవంతుని స్వరూపం అనేది కూడా నమ్మవద్దు నాయనా. అంతకంటే కూడా ఇక్కడ ఇంకా వాస్తవకంగా ఈ గుర్తెరిగే బ్రహ్మం అనే గుర్తెరిగేది కూడా లేకుండా పోయేది గురు సూచన ద్వారా తెలుసుకున్నప్పుడు నువ్వు వాస్తవమైన ఈ జనన మరణాలనేది తప్పించుకోగలుగుతావు. కాబట్టి ఈ లోకములో ఈ రకంగా అనేక రకాలుగా ఈ దైవ మార్గంలో ప్రయాణం చేసే యొక్క విధానాలు కోకొల్లలుగా ఉండయి, నువ్వు ఏటిని కూడా నమ్మవద్దు. ఓం తత్సత్.